Welcome to Sri Chaitanya D S C online Tirupati. మనం ఈరోజు తొమ్మిదవ తరగతి పాఠ్యాంశంలో వృక్ష సంపద మరియు వన్యప్రాణులు అనే చాప్టర్ను, ఏడవ తరగతి పాఠ్యాంశంలో అడవులు అనే చాప్టర్ను రెండు కలిపి ఒకే చాప్టర్గా మీ ముందుకు వస్తున్నానమ్మా. మరియు మన సంస్థ పేరేంటి? శ్రీ చైతన్య డిఎస్సి తిరుపతి. మన ప్రత్యేకత ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ ఏంటి? స్కూల్ అసిస్టెంట్ సోషల్ మాత్రమే టెట్ ప్లస్ డిఎస్సి మన సంస్థ మీకు ఆన్లైన్ ద్వారా ఇస్తున్నదమ్మా. అదేవిధంగా ముందు తరగతిలో మనము నై తొమ్మిదవ తరగతిలో ఉన్న పాఠ్యాంశాలన్నీ చర్చించాము. ఈరోజు మనము ఇదే తొమ్మిదవ తరగతి పాఠ్యాంశంలో ప్లస్ ఏడవ తరగతి పాఠ్యాంశంలో రెండు కలిపి అడవుల ప్రస్తావన తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ తరగతిలో ఏం రాయబడింది? ఏనన్నా వృక్ష సంపద, వృక్ష సంపద మరియు మరియు వన్యప్రాణులు, వన్యప్రాణులు మరియు వృక్ష సంపద మరియు వన్యప్రాణులు అనేది ఏ తరగతిలో ఉన్నది? మనకు నైన్త్ క్లాస్లో ఉన్నది నాన్న. అదేవిధంగా వృక్ష సంపద అంటే ఏంటి? ఒక ప్రాంతంలో దట్టంగా పెరిగిన వృక్షాలను వృక్ష సంపద అంటారు. ఒక ప్రాంతంలో దట్టంగా పెరిగిన వృక్షాలను వృక్ష సంపద అంటారు. ఇదే వివరణ ఏడో తరగతిలో ఒక ప్రాంతంలో దట్టంగా పెరిగిన వృక్షాలను అడవులు అంటారు. ఒక ప్రాంతంలో దట్టంగా పెరిగిన వృక్షాలను అడవులు అంటారు. మరియు ఇది సెవెంత్ క్లాస్లో పాఠ్యాంశం ఏంటి? అడవులు. అదేవిధంగా అడవుల్లో ఆ వృక్ష సంపద సముదాయంలో వన్యప్రాణులు నివసిస్తూ ఉంటాయి. ఏంటమ్మా? వన్యప్రాణులు నివసిస్తుంటాయి. వన్యప్రాణులు అంటే ఏంటివి? జంతు సంపద, జంతువులు కావచ్చు, వివిధ రకాల జంతు సంపద అన్నీ ఈ అడవుల్లో నివసిస్తుంటాయి. కాబట్టి ఈ చాప్టర్ మనకు అడవులు వివరణిస్తుంది, ప్లస్ అడవుల్లో ఉన్న జంతు సంపద గురించి, వన్యప్రాణుల గురించి, ప్లస్ జాతీయ పార్కుల గురించి, మరి అదేవిధంగా బయోస్ఫియర్స్ గురించి మొత్తం వివరణ తీసుకుంటాం. ఏ తరగతిలో? తొమ్మిదవ తరగతిలో. మరియు ఇదే చాప్టర్ మనం ఆ ఏడో తరగతికి వెళ్తే అక్కడ భారతదేశం అడవుల ప్రస్తావన ఉంది, మరియు ఆంధ్రప్రదేశ్ అడవుల ప్రస్తావన ఉన్నది, మరి ప్రపంచంలో ఉన్న ప్రస్తావన ఉంది, ప్రపంచంలో అడవులు కూడా ప్రస్తావన ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం నైన్త్ క్లాస్ అంశానికి వస్తే మరియు వృక్ష సంపద గురించి చర్చించాం. ఏంటన్నా వృక్ష సంపద గురించి చర్చించాం. భారతదేశంలో వృక్ష సంపద పైన స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక యాక్ట్ తీసుకొచ్చారు, ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఏం చెప్తున్నదంటే పంతొమ్మిది వందల ఎనన పంతొమ్మిది వందల యాభై రెండు అటవీ విధానం, అటవీ విధానం ఫారెస్ట్ పాలసీ. ఈ nineteen fifty two forest policy ఏం చెప్పిందంటే భారతదేశంలో అడవులు ముప్పై మూడు శాతం ఉండాలని చెప్పింది. ఎంత శాతం నాన్న? ముప్పై మూడు శాతం ఉండాలి. ఈ ముప్పై మూడు శాతం అడవులు ఎక్కడెక్కడ ఉండాలని కూడా నిబంధన తీసుకొచ్చింది. ఈ ముప్పై మూడు శాతం అడవుల్లో ఏనన్నా ముప్పై మూడు శాతం అడవుల్లో అనగా అనగా ఏనన్నా అనగా అరవై శాతం మైదానాలలో, ఇరవై శాతం కొండలలో ప్రస్తావన తీసుకొచ్చింది. కొండల్లో ఎంత శాతం ఉండాలా? ఇరవై శాతం ఉండాలా. మరి అరవై శాతం ఎక్కడ ఉండాలా? మైదానాల్లో ఉండాలి, మైదానాలలో ఉండాలా. మిగిలినది ఎక్కడైనా ఉండొచ్చు, ఖచ్చితంగా దీని రూల్ పాస్ చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై రెండు అటవీ విధానం ప్రకారం ముప్పై మూడు శాతం అడవులు ఉండాలని ప్రస్తావన తీసుకొచ్చింది. మీకు డౌట్ రావచ్చు, సరే ముప్పై మూడు ప్రస్తావన ఎట్లా తీసుకుంటున్నాం అంటే ముప్పై మూడు శాతాన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం, ముప్పై మూడు శాతాన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం. ఆ హండ్రెడ్ పర్సెంట్లో అరవై శాతం మైదానాల్లో ఉండాలి, ఇరవై శాతం కొండల్లో ఉండాలి, మిగిలినది ఎక్కడైనా ఉండొచ్చు అనే ప్రస్తావన ఆ చట్టం తీసుకొచ్చింది. కానీ మన దేశంలో రెండు వేల పంతొమ్మిది ఏనన్నా రెండు వేల పంతొమ్మిది Indian state forest report release చేసింది. ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్టు రెండు వేల పంతొమ్మిది ప్రకారం భారతదేశంలో అడవులు వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం మాత్రమే ఉన్నది. భారతదేశంలో అడవులు ఎంత శాతం ఉన్నది? Twenty four point five six percent మాత్రమే ఉంది. మనం ఎంత శాతం ఉండాలని నిబంధన తీసుకొచ్చారు? థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలని నిబంధన తీసుకొచ్చారు. కానీ ఎంత శాతం ఉంది? ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం మాత్రమే భారతదేశంలో అడవులు ఉన్నాయి. మన దేశంలో అడవులు విస్తీర్ణం తీసుకుంటే ఎనిమిది లక్షల ఏనన్నా ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్ల అడవులు కలవు. ఎంత? ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్ల అడవులు ప్రస్తావన కలదు. కానీ భూభాగం మాత్రం చూస్తే భారతదేశ భూభాగం ఏనా భారతదేశ భూభాగం చూస్తే ఎంత విస్తీర్ణం ఉంది భూభాగం? దరిదాపులు మ్యాప్ను పరంగా తీసుకుంటే భారతదేశ భూభాగము Three point two eight million చదరపు కిలోమీటర్లు ఉంది. మిలియన్ చదరపు కిలోమీటర్ అంటే మూడు లక్షల మూడు పాయింట్ టూ ఎయిట్ లేదా ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల భూభాగం ఉంటే అందులో ఎంత భూభాగము ఆక్యుపై చేసింది ల్యాండ్ ఫారెస్ట్? ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్లు మాత్రమే భూభాగంలో అడవి ఉన్నది. అదేవిధంగా భారతదేశము ఎన్ని అక్షాంశాల మధ్య ఇమిడి ఉన్నది అని ప్రస్తావన తీసుకొస్తే, అక్షాంశం అంటే మీకు తెలుసు. భారతదేశం ఏ అక్షాంశాల మధ్య ఉన్నది, భారతదేశం ఏ రేఖాంశాల మధ్య ఉన్నది ప్రస్తావన మనం తొమ్మిదవ తరగతిలో ఫస్ట్ చాప్టర్ని డిస్కషన్ చేశాం. మరి భారతదేశం ఎన్ని అక్షాంశాల మధ్య ఇమిడి ఉన్నది? ముప్పై అక్షాంశాల మధ్య ఇమిడి ఉన్నది. భారతదేశము ఎన్ని అక్షాంశాల మధ్య ఇమిడి ఉన్నది? ముప్పై అక్షాంశాల మధ్య ఇమిడి ఉన్నది. ఈ ముప్పై అక్షాంశాల మధ్య three point two eight million చదరపు కిలోమీటర్లతో మరియు ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నది. అదేవిధంగా మరియు భారతదేశం ఉత్తరము దక్షిణ మధ్య పొడవు వచ్చేసి చూస్తే మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు కలదు. భారతదేశము ఉత్తరము దక్షిణ మధ్య పొడవు చూస్తే మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. అదేవిధంగా ప్రపంచంలో ఏనన్నా ప్రపంచంలో మనం ప్రస్తావన తీసుకుంటే మరియు ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్యాలు ఉన్నాయి. ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్యాలు ఉన్నాయి. ఏంటి జీవ వైవిధ్యాలు? జీవ వైవిధ్యాలు మరియు ఈ ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్యాలు అంటున్నాం. అనగా ప్రపంచంలో ఉన్న జీవరాశులు మరియు వృక్ష సంపద కలిపి ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్యాలుంటే ఆ పన్నెండు జీవ వైవిధ్యాలలో మనదొకటి. అంటే భారతదేశంలో కూడా ఒక జీవ వైవిధ్యం ఉన్నది. భారతదేశం కూడా ఒక జీవ వైవిధ్యం. ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్యాలు గల దేశాలుంటే అందులో భారతదేశం కూడా ఒక జీవ వైవిధ్యం గల దేశము. అందువల్ల మాట్లాడినాడంటే భారతదేశంలో ఒక జీవ వైవిధ్యం ఉందని చెప్పాడు. ఎందువలన ప్రస్తావన తీసుకొచ్చాడంటే భారతదేశంలో ఏనన్నా భారతదేశంలో నలభై ఏడు వేల వృక్ష జాతులు కలవంట. ఎన్ని జాతులు? నలభై ఏడు వేల వృక్ష జాతులు. అంటే రకాల చెట్లు కాదు, ఒక రకానికి చెందిన చెట్టు ఎన్నైనా ఉండొచ్చు, అది ఒకే జాతి. అలా నలభై ఏడు వేల రకాల వృక్ష జాతులు ఉన్నాయని ప్రస్తావన తీసుకొచ్చాడు.
ఎందుకు ప్రస్తావన తీసుకొచ్చాడు? ప్రపంచంలో పన్నెండు జీవ వైవిధ్య గల దేశాలు ఉన్నాయి, అందులో మనది ఒకటి అన్నాడు. ఆ మనది ఒకటిని ఎలా చెప్పాడు అతను? భారతదేశంలో నలభై ఏడు వేల రకాల వృక్ష జాతులు కలవని ప్రస్తావన తీసుకొచ్చాడు. అంటే ఈ నలభై ఏడు వేల రకాల వృక్ష జాతుల్లో ప్రపంచంలో ఏనన్నా ప్రపంచంలో వృక్ష జాతుల్లో భారతదేశం పదో స్థానము. అర్థమైందా నాన్న? ప్రపంచంలో నలభై ఏడు వేల రకాల వృక్ష జాతులు ఉన్నాయని చెప్పాడు కదా, ఇందులో భారతదేశము ఎన్నో స్థానము? పదో స్థానము. ఎన్నో స్థానము? పదో స్థానము. అదేవిధంగా ఆసియా ఖండంలో వృక్ష జాతులలో ఆసియా ఖండంలో వృక్ష జాతులలో భారతదేశము నాలుగో స్థానము. భారతదేశము నాలుగో స్థానము. మరియు అదేవిధంగా నలభై ఏడు వేల వృక్ష జాతులుంటే తొంభై వేల జంతు జాతులు కలవు. మన దేశంలో తొంభై వేల జంతు జాతులు తొంభై వేల జంతు జాతులు కలవు. జంతు జాతులు కలవు. ఏ దేశంలో? భారతదేశంలో. అలాంటి జంతు జాతులు, అలాంటి వృక్ష జాతులు సముదాయంనే జీవ వైవిధ్యం అంటాము. ఏమన్నా అర్థమైందా? ఇలాంటి జంతు జాతులు, ఇలాంటి వృక్ష జాతులు సముదాయంని జీవ వైవిధ్యం అంటున్నాము. అందువల్ల ప్రపంచంలో ఉన్న పన్నెండు జీవ వైవిధ్య దేశాలలో భారతదేశం ఒక జీవ వైవిధ్యం ప్రస్తావన తీసుకొచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ తదుపరి మనం మాట్లాడితే ప్రపంచంలో భారతదేశం ఒక జీవ వైవిధ్యం గల దేశంలో ప్రస్తావన తీసుకొస్తున్నాం. అదేవిధంగా మరియు భారతదేశంలో ఎన్ని వేల రకాల పక్షి జాతులు, ఏనన్నా ఎన్ని వేల రకాల పక్షి జాతులు, ఎన్ని వేల రకాల చేప జాతులు కలవు అని ప్రస్తావన తీసుకుంటే కరెక్ట్.